నమస్తే గురుగారు. మార్చి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మకర రాశి వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
శ్రీమాత్రే నమః. మకర రాశ్యాధిపతి శని కుంభంలో ఉన్నాడు. అలాగే వ్యయాధిపతి చతుర్థంలో ఉన్నాడు. అలాగే రాహు 3లో ఉన్నాడు. ఈ మకర రాశికి భాగ్యంలో కేతు ఉన్నాడమ్మ. సో ఈ గోచార ఫలితాలు ఇలా జరుగుతుండగా మార్చి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపల ఈ రాశి వారికి రాశి ఫలితాలు చెప్పేది మన డివైన్ ఆస్ట్రాలజీ ద్వారా. సో తెలుసుకుందాం. ఇప్పుడు మీరు అడగండి.
ఈ మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలకి ఎలా ఉండబోతుంది?
బాగానే ఉంటుందమ్మా వ్యాపారవేత్తలకు.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు?
మకర రాశి వారికి ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది.
విద్యారంగంలో ఉన్న వాళ్ళు ఎలా ఉండబోతుంది?
90% సక్సెస్ రేట్ ఉంటుంది.
వైద్య రంగము, ఉద్యోగాల్లో ఉన్నవారికి?
ఉద్యోగ రంగానికి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. వైద్య రంగానికి కూడా మకర రాశిలో ఉన్న వాళ్ళకి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందమ్మా.
ధనం, ఆదాయం, వ్యయాల గురించి
ఈ 15 రోజులు కూడా ధనం 12 ఉంటుంది, ఖర్చు 7, లాభం ఒక 5 రూపాయలు ఉంటుందమ్మా. సో ఖర్చు కన్నా ఆదాయమే ఈ 15 రోజుల్లో వాళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశాలు దండిగా ఉన్నాయి.
ఎక్కువగా కనిపిస్తుంది.
సో వీళ్ళు బాగానే సంతోషంగా ప్రశాంతంగా జీవించవచ్చు 15 రోజులు.
ధన్యవాదాలు గురుగారు.
ఓం నమః శివాయ.